హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్స్గా బ్రెడ్ బజ్జీ ఎలా రెడీ చేసి చూపిస్తాను. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. హాలిడేస్ ఇచ్చినారు కదా, రోజు డైలీ ఒకటి ఈవినింగ్ స్నాక్స్ కావాలంటారు కదా, ఇలా చేసి పెడితే మనకి ఈజీ అయిపోతుంది. చాలా ఈజీగా చేయొచ్చు, టేస్టీగానే ఉంటుంది. ఎలా చేసేది చూపిస్తాను. ఒక పెద్దది బ్రెడ్ తీసుకున్నాను. ఇలా ఏదో ఒకటి రోజు ఒకటి వెరైటీగా చేయొచ్చు. నేను ఈరోజు బ్రెడ్ బజ్జీ చేస్తున్నాను. ఎలా రెడీ చేసి చూపిస్తాను. బ్రెడ్ బజ్జీకి నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. కొంచెం అంతా సోడా, వంట సోడా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత బాగా ఇలా అంతా పిండి ఫస్ట్ కలుపుకోవాలి. మనం ఇట్లా పిండి కలుపుకుండేదన్నా మనం వంట సోడా అంతా బాగా పిండిలో కలిసిపోతుంది కదా, అప్పుడు బాగా వస్తుంది మనకు బజ్జీ బాగా వస్తుంది. ఇట్లా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేసుకోవాలి వాటరు. ఇట్లా ఒక సైడ్కే కలపాలి బాగా. కొంచెం పడతాయి వాటరు. క్వాంటిటీ ఇలా ఉండాలి, కొంచెం మనకు బ్రెడ్కు పట్టుకునేలాగా ఉండాలా, ఇలా ఉండాలా. ఇట్లా మనము కలుపుకునేదాన్ని ఒక సైడ్ కలుపుకునేదాన బజ్జీలు బాగా పొంగుతాయి.
ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. పిండి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇవి తీసుకోవాలి బ్రెడ్. ఇట్లా మనం ఇవి సైడ్కి కట్ చేసుకోవచ్చు, లేకపోతే అట్లయినా వేసుకోవచ్చు. నేనైతే అట్లే వేసుకుంటున్నాను. ఇలా మనం బ్రెడ్ ఇలా కట్ చేసుకోవాలా. ఇలా అర్ధం కట్ చేసుకోవాలి, ఇట్లా వచ్చేలా కట్ చేసుకోవాలి. మనకి సైడు వద్దనుకుంటే తీసేయచ్చు, నేనైతే అలాగే వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి అన్నీ. ఇలా కట్ చేసుకోవాలి. ఆయిల్ పెట్టేసుకున్నాను. కాగిందో లేదో ఇలా చూసుకోవచ్చు మనము, తెలిసిపోతుంది. మనము బ్రెడ్ ఇలా తీసుకొని ఇట్లా తీసుకొని ఇట్లా అద్దుకోవాలి. ఇలా అద్దుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకోవాలా. ఇటు మా కడాయి వెడల్పుగా ఉంటే బాగా వస్తుంది.
ఇలా వస్తే సరిపోతుంది. ఇది చూడండి ఎంత బాగా పొంగినాయో. తీసేసుకున్నాము. ఇలా డిప్ చేసుకొని వేసుకోవటమే, చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది మనకు ఐదు నిమిషాల్లో. ఇలా కాల్చుకోవాలి. ఇలా వస్తాయి. ఇలా వస్తాయి. ఇలా వచ్చిన బ్రెడ్ బజ్జీలు మనం టమాటా సాస్తో కానీ తినొచ్చు, అలాగైనా తినొచ్చు. మీరు కానీ ట్రై చేయండి, ఎలా వచ్చినాయి కామెంట్స్ పెట్టండి. ఇలా వచ్చినాయి మన బ్రెడ్ బజ్జీలు. ఇది చూడండి ఇలా వస్తాయి. చాలా ఎంత పొంగినాయి చూడండి, ఇట్లా పొంగినాయి బాగా బాగా చాలా బాగా పొంగినవి. ఇలా వస్తాయి.